ఓం సాయిరామ్. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు సాయిబాబా యొక్క సందేశం విందాం. సాయిబాబా గారు అంటున్నారు, నేను ఈరోజు హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తున్నాను. నీకు దీర్ఘాయుష్యు కలగాలని ఆశీర్వదిస్తున్నాను. జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలని కూడా ఆశీర్వదిస్తున్నాను. నీ చుట్టూ ఎల్లప్పుడూ మంచి వాళ్ళు ఉండాలని, మంచి స్నేహ సమాజంలో నీవు ఉండాలని కూడా ఆశీర్వదిస్తున్నాను. ఈరోజు నేను ఇంత మంచి ఆశీర్వాదం ఇస్తున్నాను. కేవలం నీ శరీర ఆరోగ్యం మాత్రమే కాదు, నీ మనసు కూడా ప్రశాంతంగా ఆనందంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. నీవు ఎల్లప్పుడూ మంచిని మాత్రమే ఆలోచించాలి. చెడు ఆలోచనలు, నెగిటివిటీని దూరంగా ఉండాలి. ఇప్పుడు నా ఆశీర్వాదం నీకు లభించింది కాబట్టి ఈరోజు హృదయపూర్వకంగా పనులు చేయి. ఏది చేయాలనిపిస్తే అది ఈరోజే ప్రారంభించు. చేయాలా వద్దా అనే ఆలోచించకు. నేను చెప్పినందున అది మొదలుపెట్టు. సాధారణంగా ప్రతి దీపావళి, ప్రతి పండుగకు నువ్వు నా దేవాలయానికి రావడం ఇష్టపడతావు. కానీ నీ ఇంట్లో వారు నీకు ఆపుతున్నట్లయితే, వెళ్ళవద్దని చెప్తున్నట్లయితే వారిని బాధ పెట్టి, ఆందోళన పెట్టి రాకూడదు. అలా రావాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా నిన్ను ఆపుతున్నారని అంటే వారు నాపై ద్వేషం చూపుతున్నారు అనుకోవద్దు. వారు చెప్పే కారణాలు కేవలం నామమాత్రమే. అందరిలోనూ ఒక ఆందోళన ఉంటుంది నీ భద్రత గురించి. ఎందుకంటే ఈ మధ్య మీ ఇంట్లో ఏదో కలకలం నడుస్తోంది. అందుకే వారు నిన్ను ఎక్కడికి వెళ్ళవద్దని చెప్తున్నారేమో. నువ్వు ఇంట్లోనే దీపం వెలిగించు. ఈ సంవత్సరం నేను నీకు ఆలయంలో అలంకరణ చేయమని మాట అనడం లేదు. కానీ నీకు ఇస్తున్న మాట ఏమిటంటే, నీ ఇంట్లో పండుగలు ఎంతో సంతోషంగా జరుగుతాయి. నీకు కూడా ఈ అన్ని రోజులు ఎంతో ఆనందకరంగా గుర్తుండిపోతాయి. ఇప్పుడే నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈరోజు అంతా పని చేయవద్దు. కొంత సమయం విరామం తీసుకొని కొద్దిసేపైనా మనసుకు ప్రశాంతత చేకూర్చు. నువ్వు చాలా రోజులుగా అలసిపోయావు. మనిషి శారీరకంగా చాలా అలసిపోయినప్పుడు మానసికంగా కూడా విషయాలు అర్థం కాకపోవడం మొదలవుతుంది. కాబట్టి శరీరానికి విశ్రాంతి అవసరం, అది తప్పనిసరి ఇవ్వాలి. అందుకే నువ్వు మధ్యలో కొంత సమయం తీసుకుని ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నా ఆశీర్వాదంతో ఈ రోజును సానుకూలంగా గడిపి రాత్రి నాకు చెప్పు నువ్వు ఏ పనులు చేశావు. ఆయుష్మాన్ భవ. నువ్వు దీర్ఘాయుష్మంతుడవై సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Om Sairam. Please subscribe to this channel.